కొంతమంది టీడీపీ నాయకులతో నేనైతే మాట్లాడాను. సో మాకు జనత జనసేనతో పొత్తు పెట్టుకోకుండా కూడా మేము గెలిచే వాళ్ళం, అనవసరంగా పొత్తు పెట్టుకుని ఇరవై ఒక్క సీట్లు కోల్పోయామని కొంతమంది అన్నారు. అలా ఒకవేళ ఇండివిజువల్గా పోటీ చేస్తే ఎలా ఉండేది సిచ్యువేషన్?
అసలు పొత్తే లేకపోతే గెలుస్తామన్న నమ్మకం ఉండేది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
ఆ డిస్కషన్ లేదు దాని మీద.
ఓకే సో జనసేన భవిష్యత్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు రెండు సీట్లు ఒక్క సీటు గెలిచింది. సో ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో కూడా గెలిచింది. భవిష్యత్ ఎలా ఉండబోతుంది? మా పవన్ కల్యాణ్ ఎలాంటి రాజకీయాలు చేస్తే భవిష్యత్తులో ఏపీలో ఒక ఖచ్చితమైన తన అంటూ మార్కు వేసుకుంటాడు?
ఆబ్వియస్గా జనసేనకి మామూలుగా ఓట్ బ్యాంకింగ్ బట్టి అబ్జర్వ్ చేస్తారు, కానీ అటు కాకుండా జనసేనకి ఫేవర్గా లేదా సానుభూతి పరులు, లేకపోతే జన పవన్ కల్యాణ్ అభిమానించే వాళ్ళు, లేదా క్యాస్ట్ పరంగా తనకున్నటువంటి సపోర్టు, ఇలా రకరకాల ఫేవర్స్ తనకు అడ్వాంటేజ్లో ఉంటారు కంపారిటివ్లీ. బట్ ఇప్పటి నుంచి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి ధైర్యాన్ని కార్యకర్తలకి వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళకి ఇస్తారనే దాన్ని బట్టి ఫ్యూచర్ ఉంటుంది, కానీ మిగతా అంశాలు లేకుండా చెప్పలేం.
సో ఒక పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది. సో ఈ అధికారం కోల్పోకుండా సస్టైన్గా ఉండాలంటే ప్రభుత్వాలు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి? ఎందుకంటే మీరు సర్వే చేస్తుంటారు, ప్రజలు తమ వాళ్ళ సమస్యలు చెప్తుంటారు, ముఖ్యంగా శాశ్వత సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తుంటారు. సో ఒక గవర్నమెంట్ ఇంకా నెక్స్ట్ కూడా అదే గవర్నమెంట్ రావాలంటే ఎటువంటి పనులు చేయాలి?
అంటే అదే సార్, లాస్ట్ టైం చెప్పాము, ఈసారి చెప్తాం, ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ మీదే ఆధారపడితే మటుకు ఓట్ బ్యాంకింగ్ టర్న్ అవ్వదు. మీరు ప్రజల జీవితంలో మార్పులు వచ్చే విధంగా వాళ్ళ జీవితాంతం గుర్తుపెట్టుకునే విధంగా చేయగలిగితేనే ఈ కుల సమీకరణాల నుంచి వచ్చే మార్పులు ఎక్స్ట్రా లేయర్ ఏర్పడి దాంట్లో మార్పులు వస్తాయి. కానీ కేవలం వెల్ఫేర్ స్కీమ్స్ అంటే మంచి స్కూల్స్, హాస్పిటల్స్, మున్సిపాలిటీస్, రోడ్లు, మంచి జాబ్స్, అక్కడ దూరం ఎక్కడో వెళ్ళకుండా చిన్న చిన్న ఉద్యోగాలు కల్పించేది, ట్రైనింగ్ సెంటర్స్, అక్కడ తోడ్పాటు అందించేటువంటి సహకారం అందించేటువంటి చిన్న చిన్న బ్యాంక్స్, ఇలాంటి ఇలాంటి సెక్షన్లో ఉంటే ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది.
ఏపీ అంటేనే కుల రాజకీయాలు అంటారు. సో ఇప్పుడు కూడా కుల రాజకీయాలు పనిచేసాయి ఏపీలో?
అంటే ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఎక్స్ట్రా లేయర్ లేకపోతే మళ్ళీ కిందకు వస్తే కులమే ఉంటుంది. మీరు ఎక్స్ట్రా లేయర్ వేయగలిగితే కులాలకు అతీతంగా ఓట్లు పడతాయి మీకు.